హైడ్రా సంబంధించిన సమస్య పైన కమ్యూనిస్ట్ పార్టీకి ఒక స్పష్టమైన అవగాహన ఉంది. చాలామంది ఫోన్ చేస్తున్నారు, ప్రతిదానికి మీ జెండా తీసుకుని తిరిగేవాళ్ళు కదా, మీ జెండాలు ఏమైనాయి, జెండాలు మాసిపోయినాయా, రంగు మారిపోయిందా అని చెప్పి చాలామంది సెటైర్ చేస్తున్నారు. సెటైర్ కాదు, నిజమే. ఎక్కడ ఏమి జరిగినా కమ్యూనిస్ట్ పార్టీ ముందుండి నిలబడుతున్నటువంటి చరిత్ర ఉంది. దాన్ని వాళ్ళు గుర్తించారు, సంతోషం, మమ్మల్ని విమర్శించినా కూడా. అది ఇక్కడ ఏంటంటే, మేము మొదటి నుంచి దాదాపు 15 ఏళ్ళ నుంచి కూడా ఈ వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా ఫిరంగి నాలా ఉంది. మొత్తం పాదయాత్ర చేసాం. అక్కడి నుంచి ఆ ఫిరంగి నాలా మొత్తం కన్నా ఉంటే ఎక్కడ ఏడ వర్షం పడినా కూడా నీళ్ళంతా ఎక్కడ వేస్ట్ కాకుండా వచ్చి ఇబ్రహీంపట్నం చెరువులో పడతాయి. అన్ని చెరువులు పడుతుంటాం. అంటే నీళ్లు ఉంటే దానికి ఉపయోగం ఇది ఉంటుంది. చాలామంది వింత వాదన ఏంటంటే, అవును చెరువులు ఉన్న కింద పారుదల లేదు కదా, వ్యవసాయం లేదు కదా, టౌన్స్ వచ్చేసాయి కదా అని చెప్పని వింత వాదన చేస్తున్నారు. చెరువులు కుంటలు ఉంటే కొన్ని నీళ్ళు నిలుస్తాయి, అది పర్యావరణానికి ఉపయోగం ఉంటుంది. నీళ్ళు నిలకడగా ఉంటే బోర్లు భూగర్భ జలాల యొక్క స్థాయి పెరుగుతుంది, బోర్లు నీళ్ళు వస్తాయి. అందువల్ల భూగర్భ జలాల స్థాయి పెరగాలన్నా, కాలుష్యం నివారించాలన్నా కుంటలు చెరువులు అవసరమే. దాన్ని పరీక్షించాల్సింది. ఈ నాలా మొత్తం ఆక్రమించబడింది ఫిరంగి నాలా, దాని ముందు క్లియర్ చేయాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఫిరంగి నాలాని ప్రక్షాళన చేస్తే ఆ నీళ్లు ఎక్కడ వర్షాలు పడినా కూడా వేస్ట్ కాకుండా, ఇళ్ళ మీద పోకుండా, గ్రామాల మీద పడకుండా ఊర్లు వస్తుంది. దానిపైన చెప్తున్నాం. మేము ఎప్పటి నుంచో దీని మీద ఆందోళన చేసి వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా పాదయాత్రలు చేశాను మేము, నేను గుర్తుంచుకోవాలి. First preference. Second preference ఏంటంటే,